పూజకు నేనొస్తి శివ శివ సేవకు నేనొస్తి. పూజకు నేనొస్తి శివ శివ సేవకు నేనొస్తి. పూజకు నేనొస్తే పున్నమి వెన్నెల, పూజకు నేనొస్తే పున్నమి వెన్నెల, నీ సన్నిధిలోనే కనబడుతుంటే పూజకు నేనొస్తి శివ శివ సేవకు నేనొస్తి. మల్లెపూల మాలలతోనూ మారేడు దళములతోనూ, మల్లెపూల మాలలతోనూ మారేడు దళములతోనూ, నందివాహనుడు పరమేశ్వరుని పూజకు నేనొస్తి శివ శివ సేవకు నేనొస్తి. శ్రీశైలవాసుని సన్నిధి చేరి శివనామం మరి మరి పాడి, శ్రీశైలవాసుని సన్నిధి చేరి శివనామం మరి మరి పాడి, భక్తితో శివునికి సేవలు చేయగా పూజకు నేనొస్తి శివ శివ సేవకు నేనొస్తి. కైలాసవాసుని కన్నుల చూసి గరళ కంఠునికి కరములు జోడించి, కైలాసవాసుని కన్నుల చూసి గరళ కంఠునికి కరములు జోడించి, శివ సన్నిధిలో శిరమును వంచి భ్రమరాంబ మల్లికార్జుని పూజకు నేనొస్తి శివ శివ సేవకు నేనొస్తి. జ్ఞానమనే ప్రమిదను పెట్టి సహనమనే చమురును పోసి, జ్ఞానమనే ప్రమిదను పెట్టి సహనమనే చమురును పోసి, త్యాగమనే ఒత్తిని వేసి నీ వాకిట దివ్యగ వెలగాలని పూజకు నేనొస్తి శివ శివ సేవకు నేనొస్తి. ఆవు పాలు అభిషేకము చేసి పుట్టతేనె నైవేద్యం పెట్టి, ఆవు పాలు అభిషేకము చేసి పుట్టతేనె నైవేద్యం పెట్టి, నా మనసును కర్పూర హారతి చేసి గౌరీ సమేతుడు గంగాధరుని పూజకు నేనొస్తి శివ శివ సేవకు నేనొస్తి. పూజకు నేనొస్తే పున్నమి వెన్నెల, పూజకు నేనొస్తే పున్నమి వెన్నెల, నీ సన్నిధిలోనే కనబడుతుంటే పూజకు నేనొస్తి శివ శివ సేవకు నేనొస్తి. పూజకు నేనొస్తి శివ శివ సేవకు నేనొస్తి. పూజకు నేనొస్తే పున్నమి వెన్నెల, పూజకు నేనొస్తే పున్నమి వెన్నెల, నీ సన్నిధిలోనే కనబడుతుంటే పూజకు నేనొస్తి శివ శివ సేవకు నేనొస్తి. పూజకు నేనొస్తి శివ శివ సేవకు నేనొస్తి.